హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ప్రశ్నించుకో, ఇది నీ కోసమే. ఈ ఆరెంజ్ తాకు, ఈ ఆరెంజ్ని తాకితే నీకు ఈ మూడో నిమిషంలో నీ కల నెరవేరబోతుంది. ఈ వీడియోలో జరిగే అద్భుతాన్ని చూసి నువ్వు ఎప్పుడే వెంటనే ఆశ్చర్యపోతావమ్మని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారు. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. తల్లి, నీకోసమే మాత్రమే ఈరోజు ఈ ఆరెంజ్ పండును నీకోసం కళ్ళ ముందు ఉంచాను. ఈ పండును తాకమని చెప్పాను. నీ యొక్క కళ, నీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది నెరవేరుతుందని కూడా వాగ్దానం ఇస్తున్నాను. ఇప్పుడే వెంటనే అద్భుతాన్ని కూడా చూస్తావు. ఇదంతా కూడా తెలుసుకోవాలని ఉంది కదా తల్లి. ఇప్పటికే మనసంతా భారంగా బరువుగా అయింది కదా. బాబా ఎప్పుడు నా బాధ తీరుస్తాడు, అసలు నా జీవితం ఎప్పుడు ఇలా వెళ్ళిపోతూనే ఉంది, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని కర్మలు, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో అని ఒక అయోమయ పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఒక గందరగోళ పరిస్థితి అనేది నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఏం చేయాలో నీకు అర్థం కావటం లేదు కదా తల్లి. నేను చెప్పే ఈ చిన్న కథ అన్ని బాధలను పక్కన పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నేను చెప్పే ప్రతి మాటను విను తల్లి. నీకు వెంటనే ఉపశమనం లభిస్తుంది. కష్టాలు కోరికలు తీరుతాయి. ఖచ్చితంగా నీ బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఒక చాలా పల్లెటూరు మారుమూల గ్రామం అన్నమాట. ఆ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సంపాదించుకుంటూ ఉన్నారు. అయితే ఆ ఊరిలోనే ఒక కుటుంబం ఉంది. ఒక వ్యక్తి ఉంటాడనమాట. ఆ అబ్బాయికి వెనక ముందు చూసుకుంటే ఎవ్వరు లేరు, అందరూ చనిపోతారు. అయితే ఇక అబ్బాయి ఎప్పుడు కూడా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని కన్నీళ్ళు, ఏంటి ఇదంతా అని చెప్పి చనిపోదామని చెప్పి అనుకునే స్థితిలోకి వెళ్తాడు. అయితే ఆ ఊరికున్న అదృష్టం ఏంటి అంటే కనుక, ప్రతి గురువారం రోజు ఒక పెద్ద ఆయన, ఆయన అందరు దేవుడు దేవుడు అని చెప్పి పిలుస్తారనమాట. ఆ పెద్ద ఆయన వచ్చి అందరికీ ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో పంచి పెడతారనమాట. అప్పుడు ఇక ఆ సంత్రాలు దొరికినాయి, ఆరెంజ్ దొరికింది అనమాట. ఒక గురువారం రోజు వస్తాడు. ఇక ఆయన వస్తున్నాడు, తెల్లవారుతుంది. గురువారం అంటే చాలా చాలా ఊర వాళ్ళందరికీ కూడా పండుగే. ఇక ఇక పొద్దున్నే తెల్లవారుజామున మూడు గంటలకి మూడున్నరకి లేచి ఆయన ఎక్కడైతే పండ్లు పెంచి పెడతాడో అక్కడ క్యూలు కడతారు. ఇక ఈ అబ్బాయి అనుకుంటాడు, సరే పడ్డ నాలుగు కష్టాలు పడ్డాం కదా, మరి ఒక్కసారైనా నాకు ఆ దేవుడు పండు దొరకకుండా ఉంటుందా, నాకు కష్టాలు తీరకుండా ఉంటాయా అని చెప్పి అనుకుంటాడు. అనుకొని ఆ అబ్బాయి కూడా తెల్లవారితే గురువారం అనమాట. ఆ అబ్బాయి కూడా బుధవారం నైట్ పడుకునే ముందు పొద్దున్నే లేవాలి, పండు తీసుకొచ్చుకోవాలి దేవుడి దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి అనుకుంటాడు అనమాట. అనుకొని పడుకుంటాడు. ఇక తెల్లవారుజామున మూడింటికి మంచిగా మా అబ్బాయికి మెలకు వస్తుంది. మూడింటికి స్నానం చేస్తాడు, మంచి బట్టలు ఉతికిన బట్టలు వేసుకుంటాడు, దేవుడికి దండం పెట్టుకుంటాడు, ఇంట్లో నుంచి వెళ్తాడు. ఆ దేవుడు ఎక్కడైతే పండ్లు పెంచి పెడుతున్నాడో ఆ స్థలానికి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ దాదాపుగా ఎనభై మంది క్యూలో నిల్చొని ఉన్నారు. వామ్మో, ఇదేంటి, నా నేనే ముందు వస్తున్నా అనుకున్నాను, నాకంటే ముందు ఎనభై తొమ్మిది మంది వచ్చారేంటి, సరేలే ఏం చేద్దాం అని చెప్పి ఆ ఎనభై మంది వెనకాల నిల్చున్నాడు అనమాట. ఇక చిన్న చిన్నగా జనం రావడం స్టార్ట్ అయ్యారు. తెల్లవారుతూ ఉంది, ఐదు గంటల సమయం అవుతుంది. దేవుడు వచ్చాడు. ఐదు గంటల నుంచి దాదాపు పదకొండు పదొక పదకొండు గంటలోపే దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక అందరూ ఎగబడుతున్నారు. దేవుడు వచ్చేసేసాడు అనమాట. ఇక ఐదు ఐదింటికి ఆరెంజెస్ తీసుకొని వచ్చేసాడు అనమాట. వచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క పండ్లు పంచుతూ ఉన్నాడు. ఇక ఈ అబ్బాయి వెయిట్ చేస్తున్న, నా వంతు ఎప్పుడు వస్తుంది, నాకు ఎప్పుడు పండిస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ అబ్బాయి వంతు రానే వచ్చింది. ఈ అబ్బాయి చేయి చాపుతాడు, చేతిలో దేవుడు ఆ ఆరెంజ్ పండుని పెడతాడు. ఆ పండుని ఇలా తీసి అలా కిందకి చేయి అనేసరికి పొరపాటున అది కాలువలో, మురుగు కాలువలో పడిపోతుందన్నమాట. ఇక అబ్బాయికి ఏం చేయాలో అర్థం కాదు. మైండ్ అంతా కూడా ఒక బ్లైండ్గా అంటే ఒక గందరగోళంగా మారిపోతుందన్నమాట. అయితే నా పండు పడిపోయింది, అయ్యో నా పండు పడిపోయింది, ఏం చేయాలి ఏం చేయాలి, నాకు ఇంకొక పండు ఇవ్వండి దేవుడా, ఇంకో పండు ఇవ్వండి. అర్థం కాక ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు, ఎలా ప్రవర్తిస్తున్నాడో కూడా తెలియట్లేదు. అటువంటి స్థితిలో దేవుడా దేవుడా నాకు ఇంకో పండు ఇవ్వ, ఇంకో పండు ఇవ్వ అని చెప్పి పొరపాటున పడిపోయింది దేవుడా, చేజారి పడిపోయింది దేవుడా, నన్ను క్షమించండి దేవుడా, నన్ను క్షమించండి దేవుడా, నాకు పండు ఇవ్వండి దేవుడా అని చెప్పి అనేసరికి ఆ ముందున్న వాళ్ళు అరుస్తున్నారు. అయ్యా పండు దేవుడిచ్చాడు తప్పు లేకుండా, నువ్వు తీసుకోవాలా, సరిగ్గా పట్టుకోలే, చేజారి కాలువలో పడిపోయింది, అది నీ తప్పు కాదా, నీకు ఇంకొక పండిస్తే ఎలా, మేము కూడా మీతో పాటు పొద్దున్నుంచి వెనక నిల్చున్నామే, మాది కష్టమే కదా, నువ్వు ముందుకు వెనక్కి వెళ్ళిపో అని చెప్పేసి అందరు తలా ఒక్క మాట అంటారు. అయ్యో నాదే తప్పు, నేను ఒప్పుకుంటున్నాను, నేను నా పొరపాటు అయిపోయింది, నన్ను క్షమించండి అని చెప్పి పెద్దగా ఏడుస్తాడనమాట. ఇక అట్లా ఏడుస్తున్నప్పుడు దేవుడు చెప్తాడు, నాయనా నీకు నేను పండిస్తాను, వెనక్కి వెళ్ళు అని చెప్పు, నీ వంతు వచ్చినప్పుడు నీకు పండిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి దేవుడి నుంచి ఆ మాట రాగానే కొంచెం గుండె ధైర్యం చేసుకొని వెనక్కి వెళ్ళిపోతాడు. అది కూడా మళ్ళీ ఎనభై మంది వెనకాల వెళ్ళి నిల్చుంటాడు. ఇక నిల్చొని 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 ఇక మనసంతా కూడా చికాకుగా బాధగా కృంగిపోతూ ఒంటరితనంతో ఏడ్చేస్తాడనమాట. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు, అందరూ పండు తీసుకొని వెళ్ళారు కదా, నాకంటే ఎనభై మంది ముందు వెళ్ళారు, ఎవరి చేతిలో నుంచి పండు జారి పడలేదు, నా చేతిలో నుంచి జ పండు జారి పడడం చూడు, ఇది నా దరిద్రం కాకపోతే ఏంటి అని చెప్పి ఈ అనుకొని ఇక దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పండును జాగ్రత్తగా పట్టుకోవాలి. పట్టుకొని నేను దేవుని ప్రశ్నిస్తాను, నాకెందుకు ఇన్ని కష్టాలు చెప్పి అని అడుగుతానని చెప్పి బాగా ఇంకా దృఢంగా నిశ్చయించుకుంటాడు. పక్కన కోపం వస్తుంది, ఒక బతుకు బాధ వస్తుంది, అన్నీ తట్టుకొని నిల్చుంటాడు. ఇక అబ్బాయి వంతు రానే వచ్చింది. తర్వాత చేయి చాపుతాడు, పండిస్తాడు భగవంతుడు, ఆ దేవుడు పండిస్తాడు. ఆ పండు తీసుకొని జాగ్రత్తగా ఈసారి పట్టుకుంటాడు అనమాట. ఇక భగవంతుని అడిగేస్తాడు, స్వామి ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో అసలు నా వయసుకు మించిన బాధను అనుభవిస్తున్నాను, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఇప్పుడు మీరు చూసారు కదా, ఇంతమంది పండ్లు తీసుకొని వెళ్తున్నారే, ఎవరి చేతిలో పండైనా కాలువలో పడిందా? నా చేతిలో పండు కాలువలో పడింది, నాకెందుకు ఈ కర్మ, ఈ బాధ, ఈ కష్టం అని చెప్పి అడుగుతాడు. అప్పుడు దేవుడు అంటాడు, నాయన శాంతించు, ముందు కోపంలో నుంచి బయటికి రా, ఆవేశంలో నుంచి బయటికి రా. నీ పండు కింద పడింది అంత మాత్రాన నువ్వు దరిద్రవంతుడివి అని చెప్పి ఎలా అనుకుంటున్నావు? నీ పండు నువ్వు ఒకవేళ ఇంటికి తీసుకొని ఇందాక వెళ్ళిపోయినట్లయితే నీకు తెలియని విషయం ఏంటో చెప్పమంటావా? ఆ పండు ఆల్రెడీ మెత్తగా అయిపోయింది, కొంచెం కుళ్ళు కూడా వచ్చింది ఆ పండులో. నువ్వు తీసుకొని వెళ్ళినా కూడా ఆ పండు తినేటప్పుడు నీకు ఆ రుచి వేరుగా అనిపించి కుళ్ళుడు వాసనతో ఉండేది. నువ్వు వెళ్ళినా కూడా తినేవాడివి కాదు, దాన్ని పడేసేవాడివి. నేను నీకోసమే ఒక అందమైన పండు చెట్టుకుంది చూశాను, అది రెండు గంటల సమయం పడితే మంచిగా పక్వానికి వస్తుంది. దాన్ని చాలా చాలా తీయటి పండు అనమాట. కానీ ఆ పండు కోయడానికి రెండు గంటల సమయం ఉంది. ఆ రెండు గంటల సమయం కోసం నేను వెనక్కి వెళ్ళి నిల్చోమన్నాను. నీకోసం బాగా తీయనైన పండైన రుచికరమైన పండును నేను నీకు ఇస్తాను, నువ్వు పొందాల్సిన అవసరమైన పండు అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే ఇక ఆ పండును తీసుకొని ఆ అబ్బాయి చాలా సంతోషంగా వెళ్తాడు. ఆ పండును తింటాడు. ఇది నువ్వు ఇచ్చా పొందాల్సిన అసలైన పండు అని చెప్తాడనమాట. అయితే ఇక ఆ పండును తీసుకొని ఆ అబ్బాయి చాలా సంతోషంగా వెళ్తాడు. ఆ పండును తింటాడు. ఆ తిన్న రోజు, తిన్న క్షణం ఏదైతే ఉంటుందో ఆ క్షణం నుంచి ఆ అబ్బాయి జీవితాల్లో అదృష్టం మొదలవుతుంది. కష్టాలన్నీ పోతాయి. మానసికంగా ధైర్యంగా ఉంటాడనమాట. బాగా ఎప్పటి వరకు కష్టాలు పడ్డాడో అన్ని సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉంటాడనమాట. అయితే ఈ కథ ద్వారా బాబా గారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే గనక, తల్లి, ఆ కథలో ఆ వ్యక్తి నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాకే ఇన్ని కష్టాలు అని చెప్పి ఎలాగైతే అనుకుంటున్నాడో అదే రీతిలో నువ్వు కూడా ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా, నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఇన్ని బాధలు ఇచ్చావు, పెళ్ళి కాకముందు కూడా కష్టాలే, పెళ్ళైన తర్వాత కూడా కష్టాలే, ఇప్పటికీ కూడా కష్టాలే, ఇక నేను చచ్చేలోపు కూడా కష్టాలే పడతాను, నాకు అర్థమైపోయింది బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదూ. అయితే అలా అనుకోవడంలో నీ తప్పేమీ లేదు. ఎందుకంటే నీ మానసిక స్థితి అనేది కష్టాలు పడి పడి అలా మారిపోయింది. దాన్ని ఎవ్వరు కూడా భూమి మీద పుట్టిన వారు తప్పు అని చెప్పి అనరు. ఎవరు అర్థం చేసుకొని మూర్ఖులైతే తప్పితే కష్టం సుఖం తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా నువ్వు కష్టాలు పడుతున్నావు అని చెప్పి నిన్ను చూసి బాధపడేవారు తప్పితే ఆనందపడేవారు మనుషులు ఎవ్వరు ఉండరు. అయితే తల్లి, అతని కోసం ఒక మంచి పక్వానికి చెందిన పండును దేవుడు ఇవ్వడానికి ఒక రెండు గంటల సమయాన్ని అతను వేచి చూసేలా చేశాడు కదా. అదే విధానంగా ఇప్పుడు నీ జీవితంలో కష్టం వచ్చింది, నువ్వు దొరకాల్సింది నీకు దొరకలేదే అని చెప్పి నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు అంతకంటే మెరుగైంది, అంతకంటే అందమైనది, అంతకంటే నీకు ఫలితాన్ని ఇచ్చేది, అంతకంటే చాలా చాలా ఎవ్వరికి అసలు దక్కని అన్ని సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు, చాలా సంతోషంగా ఉంటాడనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే కనుక, తల్లి, ఆ కథలో ఆ వ్యక్తి నాకే ఎన్ని బాధలు ఇచ్చాడు, నాకే ఎన్ని ఎందుకు కష్టాలు ఇచ్చాడు ఎలాగైతే అనుకుంటున్నాడో అదే రీతిలో నువ్వు కూడా నువ్వు కూడా ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా, నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఇన్ని బాధలు ఇచ్చావు, ఈ పెళ్ళి కాకముందు కూడా కష్టాలే, పెళ్ళైన తర్వాత కూడా కష్టాలే, ఇప్పటికీ కూడా కష్టాలే, ఇక నేను చచ్చేలోపు కూడా కష్టాలే పడతాను, నాకు అర్థమైపోయింది బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే అలా అనుకోవడంలో నీ తప్పేం లేదు. ఎందుకంటే నీ మానసిక స్థితి అనేది కష్టాలు పడి పడి అలా మారిపోయింది. దాన్ని ఎవ్వరు కూడా భూమి మీద పుట్టిన వారు తప్పు అని చెప్పి అనరు. ఎవరు అర్థం చేసుకొని మూర్ఖులైతే తప్పితే కష్టం సుఖం తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా నువ్వు కష్టాలు పడుతున్నావు అని చెప్పి నిన్ను చూసి బాధపడేవారు తప్పితే ఆనందపడేవారు మనుషులు ఎవ్వరు ఉండరు. అయితే తల్లి, అతని కోసం ఒక మంచి పక్వానికి చెందిన పండును దేవుడు ఇవ్వడానికి ఒక రెండు గంటల సమయాన్ని అతను వేచి చూసేలా చేశాడు కదా.
అదే విధానంగా ఇప్పుడు నీ జీవితంలో కష్టం వచ్చింది, నువ్వు దొరకాల్సింది నీకు దొరకలేదే అని చెప్పి నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు, నువ్వు బాధ కలిగినప్పుడు అంతకంటే మెరుగైంది, అంతకంటే అందమైనది, అంతకంటే నీకు ఫలితాన్ని ఇచ్చేది, అంతకంటే చాలా చాలా ఎవరికి దక్కని ఒక అదృష్టం ఏదో నీ దరికి చేరాలి అని చెప్పి ముందుగానే నేను రాసి ఉంచాను తల్లి. కనుకనే అది కొంచెం అది ఎప్పటికి నీ వద్దకు చేరాలి అని చెప్పి రాసి పెట్టిందో అది ఏదైతే సరైన సమయమో అప్పటికి నీ దగ్గరికి ఖచ్చితంగా చేరుతుంది. అప్పటి వరకే ఈ కష్టాలు, అప్పటి వరకే ఈ బాధలు. ఆ కథలు ఆ వ్యక్తికి పండు అందుకొని పండు తిన్నంత వరకు మాత్రమే కష్టాలున్నాయి. పండు తిన్న తర్వాత అన్ని కోరికలు నెరవేరాయి, అన్ని కష్టాలు తీరిపోయాయి. సుఖమేంటో సంతోషం ఏంటో పండు తిన్నాక మాత్రమే చూశాడు. అదే విధానంగా నీకు కూడా నేను ఇవ్వాలి అనుకున్న అదృష్టం ఇచ్చేంత వరకు ఈ లోపు మాత్రమే నీకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు. అంతేకాని ఇది మొత్తం జీవితాంతం ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దు తల్లి. ఎందుకంటే ఇది కేవలం కొంతకాలం మాత్రమే, అది నీకు దక్కాల్సింది దక్కేంత వరకు మాత్రమే. అప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు, బాబా దక్కాల్సింది దక్కుతుంది అని చెప్తున్నారు, బాగానే ఉంది, మరి ఆ సమయం ఎప్పుడు వస్తుంది అని చెప్పి. తల్లి, సమయం కొన్ని రోజుల్లోనే వస్తుంది. నువ్వు ఏదైతే నీ జీవితంలో జరిగిందే, ఏ కలైతే నీ యొక్క భవిష్యత్తులో నెరవేరితే నీకు సంతోషాలు ఆనందాలు మొదలవుతాయో అది నీ జీవితంలో తప్పకుండా నెరవేరుతుంది నెరవేరుతుంది. కాబట్టి కంగారు అనేది ఇప్పటి వరకు చాలా ఎక్కువగా పడుతున్నావు. కంగారు పడడం మానుకొని ఆనందంగా ఉండు. ఇక ముఖ్యమైన శుభవార్త చెప్పమంటావా తల్లి? ఇది ఈరోజు బుధవారం నువ్వు వింటున్నావు. రేపు గురువారం నువ్వు ఎదురు చూస్తున్న కల ఏదైతే ఉందో అందులో సగ భాగం అనేది నువ్వు ఊహించనంత అద్భుతంగా నెరవేరబోతుంది. కనుక ఈ సంతోషం కోసం ఆనందంగా ఎదురుచూడు. ఈ క్షణం నుంచి నువ్వు ఏ బాధలు మనసులో పెట్టుకోకుండా, ఏ కష్టాలు నీ దగ్గరికి రానివ్వకుండా నీ మనస్సు దృఢంగా ఉంచుకునే ప్రయత్నం చేయి. రేపు గురువారానికి నీకు చెవిన ఒక పెద్ద శుభవార్త అనేది పడబోతుంది. ఆనందంగా నువ్వు నా దర్శనం చేసుకొని రేపటి రోజున శుభవార్త కోసం ఎదురు చూడమ్మా అని చెప్పి, అంతేకాకుండా ఈ వీడియోలో ఒక అద్భుతాన్ని చూస్తావని చెప్పి చెప్పాను కదా, ఆ అద్భుతాన్ని నువ్వు రేపటి రోజున చూడబోతున్నావు. తల్లి, ఇది విన్న తర్వాత నీ మనసు అనేది ఆనందంతో ఉప్పొంగిపోతుంది కదా. ఈ ఆనందం అనేది రేపటి రోజున నీకు రెట్టింపు కాబోతుంది. నా మాట మీద నా మీద నమ్మకం ఉంచి ఆనందం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూడు తల్లి. నీకు ఎటువంటి కష్టాలు లేని జీవితాన్ని, ఎటువంటి బాధలు కర్మలు ఏవీ లేని జీవితాన్ని, ఆనందకరమైన సంతోషకరమైన సర్వ సంపదలు కలిగి ఉన్న జీవితాన్ని నేను నీకు అందించబోతున్నాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా ఉంటేనే కదా తల్లి ఈ తండ్రి కూడా ఆనందంగా ఉండేది అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళవాలి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు నేను పెట్టే బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మీరు పక్కనే ఉన్న బెల్ సింబల్ని కనుక నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ మాత్రం రాయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రే మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. ఓం సాయి.